Hi అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు వీడియోలో ఒక కొత్త రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి CARAMEL CAKE. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్ది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. దీనికి ఎగ్, ఓవెన్, కస్టర్డ్ పౌడర్ ఇవేమీ లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసేయచ్చు. ఈ క్యారమెల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీరు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కస్టర్డ్ పౌడర్ లేదని కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇందులో కొద్ది పాలు వేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు పంచదారని వేసుకొని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని పంచదార కరిగే వరకు కూడా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్నట్లయితే ఈ క్యారమిల్ అనేది మాడిపోతుంది. దానివల్ల ఫ్లేవర్ కూడా చేదుగా ఉంటుందండి. కాబట్టి లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కరిగించుకోవాలి. చూడండి, క్యారమిల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్ కానీ లేదంటే cake గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక స్టీల్ బాక్స్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు కింద స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా తిప్పుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. 2 పొంగులు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలండి. ఇందులో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యినైనా వేసుకోవచ్చు. వీటిని బాగా కలుపుకోవాలి. ఈ పంచదార అంతా కరిగిపోయాక ఇందులో పావు కప్పు వరకు గోధుమ నూకని వేసుకొని విస్కర్తో బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్సింగ్ కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు వీటిని క్యారమెల్ ట్రేలో వేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక సిల్వర్ ఫాయిల్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొద్ది వాటర్ వేసుకొని అలాగే ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక కప్పును కానీ ఇలా పైన పెట్టుకొని ముందు ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఇందులో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 40 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, 40 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసినట్లయితే ఇలా నైఫ్కి పెట్టి చూసినట్లయితే చూడండి, నైఫ్కి ఎక్కడా కూడా అంటుకోలేదు. అంటే క్యారమెల్ cake రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్లోగా తీసి ఇలా చుట్టూ కూడా నైఫ్తో ఇలా స్లోగా చుట్టూ కూడా ఇలా అనుకొని ప్లేట్ని తిప్పి ఇలా టిప్ చేసినట్లయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా బాగా వచ్చింది కదా. చూడ్డానికే తినేయాలనిపిస్తుంది. చాలా బాగుంది కదా. ఈ cake అనేది అచ్చం జున్నులా ఉంటుందండి టేస్ట్ అయితే.
ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన పుదీనాతో ఇలా డెకరేట్ చేసుకొని దీన్ని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇది నోట్లో పెట్టుకుంటేనే వెన్నలా కరిగిపోద్ది, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.